అందరికీ నమస్కారం. క్షుత్క్షామోపి జరాకృశోపి శిథిలప్రాయోపి కష్టాం దశామాపన్నోపి విపన్న దీధితిరపి ప్రాణేషు నశ్యత్స్వపి మత్తేభేంద్ర విభిన్న కుంభపిశితగ్రాసైకబద్ధ స్పృహః కిం జీర్ణం తృణమత్తి మానమహతామగ్రే సరః కేసరి. అంటే ఆత్మాభిమానం కలిగిన ప్రాణుల్లో మొట్టమొదటి ప్రాణి సింహం. ఆ సింహానికి ఎంత ఆకలేసినా, ఎంత నీరసం వచ్చేసినా, అది ఎంత కుషించిపోయినా, దానికి కాళ్ళు పడిపోయినా, అది కష్టస్థితిని పొందినా, దీనస్థితికి వెళ్ళినా, చివరికి శరీరాన్ని విడిచిపెట్టే స్థితికి వెళ్ళినా కూడా ఆ సింహం ఎంతో బలమైన ఏనుగు, అంటే మదించిన ఏనుగు యొక్క కుంభస్థలాన్ని చీల్చి అందులోని మాంసాన్ని తినడానికి ఉవ్విళ్ళూరుతుందే తప్ప, ఈ రోజుకి నాకు ఓపిక లేదు, ఈ రోజుకి నీరసంగా ఉంది కాబట్టి కొంచెం ఎండుగడ్డితో సరిపెట్టేసుకుందాం అనుకుంటుందా? అనుకోదు. అంటే ఆత్మాభిమానం ఎక్కువ కలిగిన జీవుల యొక్క లక్షణాలు అలా ఉంటాయి. అంటే వారి శౌర్యం అంత అంత గొప్పగా ఉంటుంది అనేది ఈ శ్లోకం యొక్క భావం.